ఏమైందిరా వాడు ఇంకా రాలేదు?
అరే ఇంతకీ అడ్రస్ కరెక్టేనా?
వచ్చిందిరా.
అదే నంబర్.
క్యాష్ రెడీయా?
రెడీయా?
అన్ని రెడీ, మీ రెడీనా?
మరి వెన్యూ ఎక్కడ?
అంతా గిల్లని. పైసల్ పైసల్ 2020 కిలోమీటర్లు.
ఎంత? అరే ఇదేం లెక్క?
గది గంతే, 20 కిలోమీటర్ల మొత్తం పని అయిపోవాలి. ఎరికైందా?
మరి నువ్వు ఫాస్ట్ గా నడిపితే?
లే భయపడకన్నా, గంటకి 10 కిలోమీటర్ల స్పీడ్ తోని స్లోగా పోతా.
అట్లనా? మా ఊరికి కొంచెం నర్వస్, 5 కిలోమీటర్కి అయిపోతుంది. జర 500 అడ్జస్ట్ కాకూడదు.
Minimum meter.
ఏమైందిరా? ఏం లేదు బా, షాక్ అబ్జర్స్ వీక్ అంతే.
అట్లనా?
నమస్తే సార్, గోల్డ్ ఫ్లాగ్.
ఏంద్రా బ్యాంక్ అట్లుంటుంది, ఏం సంగతి? లోపల మలేరియా పేషెంట్ గానీ ఉండా?
మలేరియా పేషెంట్ ఉన్నాడా? మలేరియా పేషెంట్ వణుకుతుండు, వణుకుతుండు, మలేరియా పేషెంట్ వణుకుతుండు.
ఆపే, బ్రేక్ బ్రేక్.
కొట్టుకొచ్చిన బండికి బ్రేక్ లెక్కండి సార్. బండి చూడండి సార్.
ఏంద్రా బండి అట్లు ఊగుతుంది?
ఏం లేదు సార్, షాక్ అబ్జర్స్ వీక్ అంతే.
గట్లనా? షాక్ అబ్జర్వర్స్ వీక్ అంటారా?
ఏమ్రా షాక్ అబ్జర్లు వీకా? వీక్ అయితే ఇంతగానో ఊగుతాయరా?
ఏమోరా భయ్, లోపట సోమరోగం పేషెంట్ ఉన్నాడేమో.
డౌటే సార్.
అరే బండి ఆపరా రే, నేను వెళ్తారా?
నీకు ముందర చెప్పాను, ఇప్పుడు నాదిరా ఛాన్స్.
చాలా బాగుందిరా.
తాల్ సే తాల్ మిలా గాడి అదే బండి.
అవును సార్.
అదే
షాక్ అబ్జర్స్ వీక్ సార్, అందుకే లేదు.
షాక్ అబ్జార్బర్స్ వీక్ అని ఇలాగ తెలుసా
సార్? అవును sir.
Same vehicle same number.
sir, అవును సార్.
డ్రైవర్ మారిండు, ఒకసారి చెక్ చేద్దాం.
చూడండి సార్.
ఏయ్, చల్, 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 ఏయ్, అందరు కూడా బాధ్యత రావు.
చూడండి సార్.
నమస్తే సార్.
నమస్తే.
నెక్స్ట్ నువ్వేగా రా.
నేనేనే, కానీ ఈడే కాదు, స్టేషన్ లో జబర్దస్త్ ఇంతదాం చేసిన. చలో నిన్ను.
అబ్బా
అరే మావా, నిన్నటిదాకా స్టేర్ కేసుల్లోనూ కాలేజ్ బిల్డింగ్ లోనూ టిఫిన్ చేశాం రా. ఇక మాత్రం డిన్నర్ చేయాలి తప్పదు.
కిట్టు, డిన్నర్ అంటే అదే కదా.
ఎన్నిసార్లు చెప్పాలి రెడికి?
రే, ఈ హోటల్ కి సెక్సీ ఆంటీస్ మనలాంటి యంగ్స్టర్స్ కోసం చూస్తుంటారా?
రియల్లీ?
నిజమా?
అరే మనం అలర్ట్ గా ఉంటే ఏదో ఒక ఆంటీ డెఫినెట్ గా దొరుకుతుందిరా.
కరెక్టే.
కిట్టు, మనకు కూడా కమ్మాయిని చూడు.
ఎరా, నీకు బ్రోకర్లా కనిపిస్తున్నానా? మన ఎక్కడ కమ్మాయి చూడు అంటున్నా.
ఎందుకమ్మా అంత కోపం? సూతే చూడలేలేదు, పెద్ద ఫీల్ అవుతున్నాడు. ఏంట్రాడు?
రే బాలు ఉండరా, మనం ఈ హోటల్కి అందుకే వచ్చాం. అలాంటి వాటికి ఈ హోటల్ చాలా ఫేమస్. రే నువ్వు ఉండరా, ఎవరైనా దొరికితే నీకు చూపిస్తా. రే చూడరా.
దేవుడి దయ వల్ల ఆంటీ బయట ఒక్కసారి జారిపోతే ఎంత బాగుంటుందో దేవుడా.
అబ్బా, నీకు కూడా దేవత కావాలా? రాత్రి ఇంకా దిగలేరా?
డౌటే లేదు, సింగిల్ గా షట్టర్లు ఓపెన్ చేసి వచ్చిందంటే డెఫినెట్ గా యూఎస్ఏ ఉండాలిరా.
యుఎస్ఏ అంటే అమెరికా రేట్నా?
అన్సాటిస్ఫైడ్ ఆంటీరా.
అంతుందా?
ఇప్పుడు అర్థమైంది కదా, బాలు వెళ్ళి ట్రై చేయరా.
వెళ్ళాలనే ఉందిరా. ఇల్లు ఏం అడగాలి?
డిన్నర్కి వస్తుందేమో అని అడిగా.
డిన్నర్ అంటే ఆంటీకి ఆ డిన్నర్ అని తెలుసా?
రే అర్థం కాకపోతే మామూలు డిన్నరే కానీ రా.
ఏంది బే జోకులు నువ్వు?
చూడరా బాలు, నీకు యూఎస్ఎన్ చూపించాం, ఇష్టం ఉంటే ట్రై చేసుకో, లేకుంటే మానే.
ఓకే అంటే వెన్యూ ఎక్కడరా కిట్టు?
వెన్యూ ఏంట్రా వెన్యూ? అంటే నన్ను ఫంక్షన్ తీసుకెళ్తున్నావా?
రే ఆంటీ దగ్గర ప్లేస్ బియర్ అన్ని ఉంటాయి. అరే నువ్వు వెళ్ళరా, లేదంటే వేరే వాడు చూడగలుగుతాడా?
చూడరా బాలు, ఆంటీని ట్రై చేసుకున్నావు అనుకో, లైఫ్ అంతా డిన్నర్లే డిన్నర్లు.
డిన్నర్లే డిన్నర్లే. అరే సిగరెట్ ఇరా. అడ్డం లేదే. భయం వేస్తుందిరా, నాకేమన్నా అయితే మీరు అందరు ఉంటారుగా.
అయితే నేను ట్రై చేయనా?
నువ్వు వెళ్ళా ఏం కాదా, నువ్వు కూర్చోరా బాబు.
మీతో ఇదే చిరాకు. చెయ్యి
బాలు, వీలైనంత కోడ్ లాంగ్వేజ్ లో మాట్లాడు.
కిట్టు, మనం డిన్నర్ కుదిరితే నాకు కూడా అయిపోద్దా?
ఆడెళ్ళి డిన్నర్ చేసేస్తాడు, నువ్వు వెళ్ళి ప్లేట్లు కడుగు.
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. నో I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేశారా? ఒక్కరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి? ఏమండి,
మధ్యలో ఆయన ఎందుకండి?
ప్రసన్న, ఎవడు వీడు?
అమ్మో,
ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏలే సార్, నేను డిన్నర్ గురించి నాకు ఏలే సార్, అసలు
డిన్నర్ ఏంద్రా డిన్నరు? ఏం సంగతి రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏలే సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
సీదా బోల్. యుఎస్ఏ ఏంద్రా, సీదా మాట్లాడు.
యుఎస్ఏ అంటే లేదండి, పోలీస్ స్టేషన్ ఎందుకంటే మధ్యలో?
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అయ్యో అలాగదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లే. అసలు అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఎంత ధైర్యం రా నీకు, నా పెళ్ళాన్ని పట్టుకొని ఆ టైప్ అంటా పకడు.
ఏంట్రా బాబు ఆంటీ తెగ నవ్వేస్తుంది.
డిన్నర్కు టైం అయింది కదా, అందుకే ఆంటీ ఆనందంగా ఉంది.
ఇంకా మాట్లాడతారా బాబు?
డిన్నర్ అయితే ఏం మాట్లాడతారు, పడుకుంటారు.
బాలు, బాలు, తలుపు తీరా.
వస్తున్నాను, మీరు చదువుకుంటా, నేను మేనేజ్ చేస్తా.
ఇదిగో రాటి, నిద్రొస్తే తాగి చదువుకోండే.
సరే మమ్మీ. నిద్ర రమ్మన్న రాదుగా. ఇంకా ఎక్కడ కూర్చున్నారంటే లోపలికి వెళ్ళరా వీళ్ళు?
అంకుల్కి స్టార్టింగ్ ట్రబుల్ ఏమో.
ఆంటీ స్టార్ట్ అయిందిరా. లేదురా, అంకుల్ కూడా స్టార్ట్ అయ్యాడు.
అయితే మనం కూడా వెళ్దామా?
ఏంట్రా తొందర, తలుపులేసుకుని. కుదరదురా బాబు, న్యూస్ రీల్ చూడాలి, పదండ్రా. ఏంట్రా బాబు ఎంత ఎత్తులో కట్టుకున్నాడు? తీసరా. నేను ఎక్కుతారా, నేను ఎక్కుతారా, అరే నేను ఎక్కుతారా.
ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు? అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏడేంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు పిలువే.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటే నిద్రపోతే మన బతికేం కావాలరా? పోతుంది పోతుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
వంటిల్లు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
ఇది పిఎఫ్ఏ కాదురా, WWF live రా.
పైకి ఆంటీ.
బాబు.
ఎవరాది?
తిరగల.
ఏయ్, ఎవరాది? దొంగ వాళ్ళారా? చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పడేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూద్దారా.
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
నేనేం తప్పు మాట్లాడానా? వెంటిలేటర్.